vinayaka chavithi ఉత్సవాలు అంగరంగ వైభవంగా దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నారు. మనం వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే గణపతి ఆ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆ యొక్క నవరాత్రి ఉత్సవాల్లో ఆ భక్తులు వారి యొక్క దర్శనం నిమిత్తం, అదేవిధంగా వారు ఆ యొక్క మొక్కులు చెల్లించి వారి యొక్క కోరికలు తీర్చుకునేందుకు మాత్రం ఖచ్చితంగా ఏ పని మొదలుపెట్టినా ఈ యొక్క గణపతి ఆ మొక్కులు చెల్లించుకునే యొక్క ప్రతి ఒక్క పని వాళ్ళు చేసేందుకు మాత్రం సిద్ధపడతారు. ప్రతి గృహంలో చూసినట్లయితే ఆ యొక్క గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని ఆ యొక్క వారు ఏ పని చేసినా గణపతికి ఆ యొక్క మొక్కులు చెల్లించుకున్న తర్వాతనే వారి యొక్క పనులు ప్రారంభిస్తారు. మనం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మనం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మట్టి విగ్రహాలనే పూజించాలి. మట్టి విగ్రహాలతోటి కాలుష్య నియంత్రించేందుకు మాత్రం ఆ ప్రభుత్వ అధికారులు కానీ లేకుంటే స్వచ్ఛందంగా ప్రజలు కూడా తరలి వచ్చి మట్టి విగ్రహాలనే పూజిస్తున్నారు. మనం కాజీపేటలో ఉన్నాం. కాజీపేటకు మాత్రం ఒక ప్రత్యేకత ఉందని చెప్పుకోవచ్చు. ఆ శ్వేతార్క ఆ గణపతి ఆ యొక్క తెల్ల జిల్లేడు చెట్టు 100 సంవత్సరాలు కనుక ఆ యొక్క చెట్టు కనుక బ్రతికినట్లయితే దాని వేరు లోపల ఆ యొక్క శ్వేతార్క చెట్టు లోపల ఆ యొక్క గణపతి విగ్రహం ఆ ఒక రకంగా ఏర్పడదని చెప్తున్నారు. ఆ యొక్క విగ్రహానికి సంబంధించి మనం ఈ యొక్క ఆ టెంపుల్లో ఉన్నాం. మనం మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. అయ్యగారు చెప్పండి, ఈ యొక్క టెంపుల్కు ప్రత్యేకత విశిష్టత లేనిది.
శ్వేతార్కమూల గణపతి. శ్వేతము అంటే తెలుపు అని, అర్కము అంటే జిల్లెడు అని, మూలము అంటే మూలమును నుంచి వెలువడినటువంటి గణపతి అని అర్థము. శ్వేతార్క గణపతి స్వామివారు సహజంగా 100 సంవత్సరాలు దాటిన తెల్ల జిల్లెడు చెట్టు వృక్షంలో గణపతి ఆకారం ఉంటుంది. ఆ ఆకారాన్ని చూసి అక్కడికి చెక్కడం కానీ కట్ చేయడం కానీ చేసి గణపతిని తీసుకొని ఉపాసనా బలం ద్వారా గణపతి ఆరాధన చేస్తే ఒక్కొక్క అవయవం పెరుగుతుంది అని మనకు పెద్దలు చెప్తారు. అలా కాకుండా మన దేవాలయంలో స్వామివారు మా గురువు గారికి స్వప్న సాక్షాత్కారమై వారికి గణపతి ఉపాసకులు వారికి స్వప్న సాక్షాత్కారమై తెల్ల జిల్లెడు చెట్టు మూలములో నేను నివసించి ఉన్నాను అని స్వప్నంలో కనిపించినటువంటి విధానంలో అక్కడికి వెళ్ళి చూస్తే స్వయం వ్యక్తమై, అంటే ఒక మనిషిని కుర్చీలో కూర్చోబెడితే ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా సంపూర్ణమైనటువంటి అవయవాలు కలిగి మనకు భూమి నుంచి ఆ చెట్టు వేర్లో నుంచి రావడం అనేది స్వయంభూగా ఏర్పడింది. ఆ స్వామిని తీసుకొచ్చి ఇక్కడ 18 కిలోలకు పైగా వెండిని సేకరించి దాన్ని మూర్తి యొక్క రూపంగా మలచి ఆ స్వామివారికి ఆ శ్వేతార్క గణపతికి వెండి కవచం ధరించి ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది.
అంటే ఇది నవరాత్రి ఉత్సవాలు అంటే 9 రోజులు నిర్వహిస్తారు. అంటే ఇక్కడ ప్రత్యేకత ఏంటి సార్?
ఇక్కడ 16 రోజుల పాటు షోడశాన్నిక దీక్షతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. మాస శివరాత్రి నుంచి ప్రారంభమై అనంత చతుర్థి వరకు కూడా ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ స్వామివారికి షోడశాన్నిక దీక్షతో అంటే 16 సంఖ్య గణపతికి ప్రీతి, అంటే షోడశనామాలు ఏ విధంగానైతే ఉన్నాయో ఒక్కొక్క రోజు ఒక్కొక్క నామముతో ఇక్కడ ఉత్సవాలు, కళ్యాణ నవరాత్రి మహోత్సవాలు చేస్తాం.
అంటే జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే జిల్లా నలుమూలల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు కూడా తరలి వస్తున్నారు. అంటే ఇది ఏ రకంగా మీరు భక్తులకు చెప్పదలుచుకుంటున్నారు?
స్వామివారు ప్రకృతి స్వరూపుడు. మీరు ఇక్కడ పురాణ విశేషం, వాస్తు విశేషాలు కూడా ఉన్నాయి. స్వామివారిని తూర్పు దిక్కున కూర్చోబెడితే దృష్టి ఈశాన్యం వైపు ఉంటుంది. ఈశాన్యం కైలాస స్థానం, వాస్తు స్థానం. స్వామివారి దృష్టి ఈశాన్యం వైపు ఉండడం వల్ల స్వామి దర్శనము చేతనే సమస్త వాస్తు దోషాలు పోతాయని ఇక్కడ ప్రతీతి. సమస్త వాస్తు దోషాలే కాకుండా ఎంతోమంది వేలాది మంది భక్తులకు కోరిన కోరికలు నెరవేరుస్తూ ఇంటి ఇలవేల్పుగా మారినటువంటి స్వామి. వివాహం కాని వారికి వివాహాలు, సంతానం లేని వారికి సంతానము, అదేవిధంగా ఆరోగ్యం సరిగా లేని వారికి ఆరోగ్యము, ఉద్యోగం రాని వారికి ఉద్యోగం. ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్ళిన వాళ్ళు చాలామంది, ఎంతోమంది విదేశాలకు వెళ్ళి అక్కడ ఈ స్వామివారి యొక్క దీక్ష తీసుకుంటున్నారు ఇప్పటికీ కూడా. అంటే ఆ స్వామివారి శక్తి ఏ విధంగా ఉంది, స్వామివారిని దర్శించి పూజించడం మాత్రానే సమస్త కార్యాలు నెరవేరుతున్నాయనే ఉద్దేశం చేతనే చాలామంది భక్తులు ఈ ఇతర రాష్ట్రాలు అంటే మహారాష్ట్ర, మనకు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఇట్లా ఎక్కడెక్కడి నుంచో వచ్చి స్వామి దీక్షలు తీసుకోవడమే కాకుండా ఈ మధ్యకాలంలో ఈ సంవత్సరం విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి దీక్ష తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అట్లా గణపతి దీక్ష తీసుకొని గణపతిని ఆరాధన చేసి గరిక కొబ్బరికాయ పట్టుకొని 108 ప్రదక్షిణాలు చేస్తే సంకల్ప సిద్ధి అవుతుందని నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచో వచ్చి స్వామివారి యొక్క పూజా క్రతువులు, దర్శనాలు చేసుకుంటూ ఉన్నారు.
సార్, చాలామంది భక్తులు ఆ యొక్క మాలను ధరిస్తున్నారు. అంటే ఈ యొక్క గణపతికి సంబంధించి అంటే ఏ విధంగా ఆ యొక్క మాల ధరించే అవకాశాలు ఉన్నాయా?
మాలను ఎందుకు ధరిస్తారు ఇక్కడ అంటే, ఇక్కడ గణేష పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది, అమ్మవారు, అదేవిధంగా శివుడు, కృష్ణుడు, ఇంద్రుడు, ఈ విధంగా సమస్త దేవతలు కూడా ఈ గణపతి ఆరాధన చేసి దీక్షగా కూర్చొని మండలం రోజుల వరకు స్వామిని ఆరాధించుకున్నట్లుగా విశేషమైనటువంటి రోజులను గణపతి దీక్షలాగా కూర్చొని స్వామిని ఆరాధించుకొని విజయాలు పొందినట్లుగా మనకు పురాణంలో చెప్పబడి ఉంది. ఆ పురాణంలో ఉన్న దాన్ని అనుసరించి ఇక్కడ దీక్షలు వేయడం జరుగుతుంది. దేవతలకు సహితం గణపతి అనుగ్రహం ఇచ్చినాడు గనక భక్తులు కూడా భక్తితో స్వామిని కొలిచినట్లయితే వారికి కూడా అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందనే ఉద్దేశము చేత ఇక్కడ ఎంతోమంది దీక్ష తీసుకోవడం జరుగుతుంది.
ఈ యొక్క కాజీపేట టెంపుల్కి సంబంధించి మాత్రం ఒక ప్రత్యేకతగా పేరుంది. గతంలో చూసినట్లయితే ఇతర దేశాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి శ్వేతార్క ఆ యొక్క టెంపుల్లో ఆ యొక్క మొక్కులు చెల్లించుకుంటే ఖచ్చితంగా వారి కోరికలు తీరుతాయి. దీనికి సంబంధించి మాత్రం తెల్ల జిల్లేడు చెట్టు, ఆ యొక్క తెల్ల జిల్లేడు చెట్టుతో రూపంగా ఏర్పడింది. దీనికి అధికే ప్రత్యేకత ఒక పేరుంది. మనం చూసుకున్నట్లయితే ఆ యొక్క గణపతి విగ్రహాలను తయారు చేసిన శిల్పులు ఉన్నారు. తర్వాత మట్టి విగ్రహాలు తయారు చేసే ఆ యొక్క చాలామంది ఆ యొక్క పూజిస్తున్నారు. కానీ దీనికి మాత్రం ఒక ప్రత్యేకతంగా ఒక పేరుంది. ఆ యొక్క తెల్ల జిల్లేడు ఆ వేరులో ఒక 100 సంవత్సరాలు కనుక ఆ యొక్క చెట్టు బ్రతికినట్లయితే దానికి ఒక రూపంగా ఏర్పడుతుంది. అందుకే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఖచ్చితంగా ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటే వారి యొక్క కోరికలు తీరుతాయనే నమ్మకం ప్రజల్లో పెద్ద ఎత్తున ఉంది. ఇక్కడ టెంపుల్ చూసినట్లయితే చాలామంది ఉదయం నుంచి సాయంత్రం వరకు వారి యొక్క మొక్కులు చెల్లించుకునేందుకు మాత్రం భక్తులు పెద్ద ఎత్తున వారి యొక్క మొక్కులు చెల్లించుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ అంజితో సాల్మాన్, Aadhan news, Warangal.